Biggboss season nine హౌస్లో కళ్యాణ్ చేసిన పనికి తనూజ అయితే చాలా ఎమోషనల్ అయిపోయింది. దీనికి గల కారణం ఏంటి అంటే హౌస్లో ఈరోజు పదమూడో వారం నామినేషన్ ప్రక్రియ అయితే జరిగింది. అయితే ఇక లైవ్లో ఒకరిని ఒకరు డిఫెండ్ చేసుకోవడం కోసం చాలా వరకు నామినేషన్స్లో ఫైట్ జరిగిందని చెప్పాలి. అయితే ఈ రోజు కూడా మొన్న రీతు చేసిన తప్పే మళ్ళీ రెండోసారి రీతు రిపీట్ చేసింది. అదేంటంటే డీమన్తో ఒకరు మాట్లాడుతున్నప్పుడు నువ్వు మధ్యలో ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నావని నాగార్జున గారు ఆల్రెడీ అడిగారు. అయినా సరే ఈరోజు మళ్ళీ నామినేషన్ ప్రక్రియలో రీతు అయితే ఇన్వాల్వ్మెంట్ జరిగింది. మళ్ళీ దానికి సంబంధించిన ఫైట్ కూడా హౌస్లో చాలా పెద్దగానే జరిగింది. లైవ్లో కూడా ఆల్రెడీ నామినేషన్ ప్రక్రియ అయితే ముగుస్తున్నాయని చెప్పాలి. ఇకపోతే నామినేషన్స్లో ఈ వారం అందరూ కంటెస్టెంట్స్ అందరూ కూడా నామినేషన్స్లో ఉన్నారు, కేవలం కెప్టెన్ తప్ప. సో కెప్టెన్ కళ్యాణ్ తప్ప మిగతా వాళ్ళందరూ నామినేట్ అయ్యారని biggboss చెప్పడం, ఆ తర్వాత హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్లో ఒకరిని సేవ్ చేసే అధికారం అనేది కళ్యాణ్ చేతిలో అయితే పెట్టాడు biggboss. ఇక కళ్యాణ్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్లో తను క్లోజ్గా ఉండే రీతుతో రీతుకైనా లేకపోతే తనూజ ఇంత ఎఫర్ట్స్ పెట్టి తను గేమ్ ఎలా ఆడాలో తనను ఎంకరేజ్ చేసి అలానే నువ్వు కెప్టెన్ అవ్వాలి అని తనను మోటివేట్ చేసి అన్నీ చేసిన తనూజని సేవ్ చేయకుండా ఇమాన్యుయల్ని సేవ్ చేశాడనమాట కళ్యాణ్. సో ఇమాన్యుయల్ని సేవ్ చెయ్యడం అన్నది క తనూజ ప్రాబ్లం కాదు. కాకపోతే ఒక చిన్న హోప్ అయితే మనం ఆట ఆడడానికి ఎంకరేజ్ చేసిన వాళ్ళు మనకి ఏదో ఒక విధంగా ఒక చిన్న వన్ పర్సెంట్ అయినా సరే మనకి హార్డ్ వర్క్లో వాళ్ళకు వచ్చిన అవకాశంలో ఆప్షన్లో మనకి చూస్ చేసుకుంటారేమో అని అయితే ఎవరికైనా ఉంటుంది. సో ఇమాన్యుయల్ని చూస్ చేసుకోవడం నిజంగానే తనూజకి ఒక షాక్ అనే చెప్పుకోవచ్చు. అయితే తనూజ ఆ విషయం పైన కాస్త ఎమోషనల్ అవుతుంది హౌస్లో. అయితే ఇక కళ్యాణ్ ఇమాన్యుయల్ని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నా, ఇక తనూజ కూడా నామినేషన్ ప్రక్రియలో ఇమాన్యుయల్ని నామినేట్ చేయాలనుకుంటుంది, క్లియర్ కట్గా అర్థమవుతుంది. డిస్కషన్ చేసి తను ఎమోషనల్ అయ్యి ఇమాన్యుయల్ ఎమోషనల్ అయ్యేసరికి నామినేషన్ ఒకసారిగా ఫ్లిప్ చేసిందని క్లియర్గా అర్థమైపోతుంది. డీమన్ని నామినేట్ చేయడము ఇదంతా కూడా తనూజకే అది నెగిటివ్ అవుతుందని చెప్పాలి. అండ్ ఈ కళ్యాణ్ సేవ్ చేసినా చేయకపోయినా తనూజకు పెద్ద ఫరక్ పడదు, ఎందుకంటే తనకి మంచి ఓటింగ్ జరుగుతుంది. షీ అంటే తను టాప్ వన్లో కూడా ఉంది ప్రెజెంట్. అలాంటప్పుడు తనుజకు పెద్ద ఫరక్ పడదు. కాకపోతే హౌస్లో ఉన్నప్పుడు ఒకరితో ఒకరు ఫ్రెండ్లీగా బాండింగ్స్ అనేవి ఉంటాయి కాబట్టి మనకి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తే బాగున్ను అనే ఫీలింగ్ అయితే ఆబ్వియస్లీ ఉంటుంది. కాబట్టి ఆ ఫీలింగ్లో తనుజ అయితే ఎమోషనల్ అవ్వడం జరుగుతుంది. ఇక ఇమాన్యుయల్ని కళ్యాణ్ ఎందుకు సేవ్ చేశాడు అనే విషయము క్లారిటీగా తెలియకపోయినా లైవ్ నామినేషన్ స్టార్ట్ అవ్వకముందు ఇమ్ము అండ్ కళ్యాణ్ ఇద్దరు డిస్కస్ చేసుకుంటారు నామినేషన్స్ కోసం. మేబీ అక్కడ మనకి లైవ్లో క్లియర్గా చూపించలేదు, ఎపిసోడ్లో టెలికాస్ట్ చేస్తారేమో చూడాలి. ఇమ్ము కళ్యాణ్ని కెప్టెన్గా ఉన్నావు కాబట్టి నీకు ఆప్షన్ ఒకవేళ ఇది చివరి నామినేషన్ ఇస్తే నన్ను సేవ్ చేయని అడిగాడో ఏమో మరి చూద్దాం. మీకేమనిపిస్తుంది కామెంట్స్లో చెప్పండి.